Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా బ్రెడ్ అయితే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు వరకు అయితే బాగా వేడిగా ఉన్న పాలను తీసుకోవాలండి. ఇలా తీసుకున్న పాలని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. పాలు అనేవి బాగా వేడిగా ఉండాలి. పాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల వరకు అయితే పంచదారను వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి పాలు అనేది వేడిగా ఉంటాయి కాబట్టి పంచదార తొందరగా కరిగిపోతుందండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అయితే డ్రై ఈస్ట్ పౌడర్ని వేసేసుకోవాలి. మీకు ఇది ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుందండి, లేదంటే మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. 120 రూపీస్కి 100 గ్రామ్స్ వచ్చింది. ఇలా 1 టీ స్పూన్ వరకు అయితే డ్రై ఈస్ట్ని వేసేసుకోవాలి. ఇలా ఈస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, మనకి ఇలా దోశపిండిలాగా పొంగుతూ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకోండి ఈ పాలని. ఇలా కలుపుకున్న పాలలోనే 1.25 కప్పు వరకు మైదా పిండిని వేసేసుకోవాలి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే మైదాతో చేస్తున్నాను. ఇలా 1.25 కప్పు వరకు అయితే మైదా పిండిని వేసేసుకోవాలి. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా ఉప్పును కూడా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఉప్పు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండి కలపడం కోసం వేడి వేడి పాలను వేసేసుకోవాలండి. పాలు అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. మనకి బ్రెడ్ కోసం పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని 5 నుండి 10 నిమిషాల పాటు ఇలా బాగా మర్దన చేస్తూ కలిపేసుకోండి. మీకు అప్పుడే బ్రెడ్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా పిండిని చాలాసేపు కలుపుకోవాలండి. మనం చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ చూస్తే తెలిసిపోతుంది. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసేసుకోవాలి. మనం పిండి కలుపుకున్న బౌల్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని ఆ బౌల్ చుట్టూ స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఒక గంట పాటు నాననివ్వాలండి.
ఇలా గంట తర్వాత చూస్తే పిండి అనేది మనకి ఫర్మెంట్ అయిపోయి ఉంటుంది. చూడండి, పిండి అనేది డబుల్ క్వాంటిటీలో వచ్చేసింది కదా. ఇలా మనకి పిండి అనేది పొంగుతూ వస్తే బ్రెడ్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా పొంగిందో పిండి. ఇప్పుడు ఇలా పొంగిన పిండిని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. మనకి అప్పుడే సాఫ్ట్ బ్రెడ్ అనేది వచ్చేస్తుంది. మనకి మంచి స్మెల్ అనేది కూడా వస్తుందండి. మనం ఈ బ్రెడ్ కలిపేటప్పుడు మనం ఈస్ట్ వేసుకున్నాం కదా. ఇలా పిండిని మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి.
ఇలా కలుపుకున్న పిండిని చపాతీ పీటపై పెట్టి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా బాగా మర్దనా చేస్తూ కలపడం వల్ల మనకి బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చపాతీ కర్రతో ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ని ఇలా పరోటా లాగా ఇలా ఒత్తుకుంటూ నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఫైనల్గా ఈ పిండిని ఇలా అతికించుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి బ్రెడ్ అనేది విడిపోకుండా వస్తుంది. ఇలా చేసి పెట్టుకున్న పిండిని మనం ఏ టిన్లోకి అయితే బ్రెడ్ చేసుకుంటున్నామో ఆ సైజులోకి అయితే ఇలా దగ్గరికి అనుకోవాలి. నేనైతే టిఫిన్ బాక్స్లో చేసుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న పిండిని టిఫిన్ బాక్స్లోకి అయితే వేసేసుకోవాలి. మీరు ఏ గిన్నెలో అయితే కేక్ చేసుకుంటున్నారో దానికి ఆయిల్ని అప్లై చేసి పెట్టేసుకోండి. ఇలా పిండి పెట్టేసుకున్న తర్వాత ఒక గంట పాటు పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, మళ్ళీ పిండి అంతా పొంగింది కదా. కొంచెం పాలని అప్లై చేసేసుకోవాలండి. ప్యాన్ పెట్టి ఇప్పుడు ప్రీహీట్ చేసేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు అయితే ప్యాన్ని ప్రీహీట్ చేసేసుకోండి. ఇలా మనం ప్యాన్ అనేది ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ గిన్నెని ఇందులోకి పెట్టేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో 35 to 40 minutes అయితే బేక్ చేసేసుకోండి. ఇలా నైఫ్తో చెక్ చేసుకుంటే నైఫ్ అనేది క్లియర్గా రావాలండి. అప్పుడే మనకి బ్రెడ్ అనేది బాగా బేక్ అయినట్టు. ఇలా బేక్ అయిన తర్వాత ఇది కొంచెం కూల్ అయిన తర్వాత మనం ఇలా ఆయిల్ని కానీ బటర్ని కానీ బ్రెడ్కి అప్లై చేసుకుంటే మంచి షైనీగా ఉంటుంది. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఇలా ఎడ్జెస్ని చాక్తో కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని అది తడిపేసుకొని ఈ బ్రెడ్ని పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ పాటు ఇలా పెట్టుకోవడం వల్ల బ్రెడ్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. 1 అవర్ తర్వాత చూస్తే బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అయితే నేను ఈ బ్రెడ్ చేసేటప్పుడు ఒక మిస్టేక్ అయితే చేశానండి. మా వారు చెప్తూనే ఉన్నారు, వినకుండా నేను ఆ పిండి ఎక్కువ తీసుకున్నాను.
ఇలా పిండి ఎక్కువ తీసుకోవడం వల్ల నేను తీసుకున్న మోల్డ్ కంటే పిండి ఎక్కువ అయిపోయింది. అందుకనేసి పైన పొంగిపోయి ఇలా బ్రెడ్ వచ్చేసింది. టేస్ట్ మాత్రం అచ్చం మనం బయట కొన్నట్టుగా ఉంది, కానీ షేప్ మాత్రం అసలు మారిపోయిందండి. టేస్ట్ బాగానే ఉంది, కానీ షేప్ చూడండి ఎలా వచ్చేసిందో. పైన మొత్తం అలా బయటకు వచ్చేసింది, బౌల్ నుండి మొత్తం బయటకు వచ్చేసింది. మీరు ఇలా మిస్టేక్ చేయకుండా బ్రెడ్ చేసేటప్పుడు కొంచెం గిన్నె పెద్దది తీసుకోండి, లేదా బ్రెడ్ మౌల్డ్ని యూజ్ చేయండి. మా ఇంట్లో అయితే ఇది చూసి అందరు కేక్ అనుకున్నారు, బ్రెడ్లా లేదు కానీ టేస్ట్ అలానే ఉంది అన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.